బ్యాలెట్పై ఎక్స్ మార్క్ ఎందుకు వేశారు అంటూ వార్త. చండీగఢ్ మేయర్ ఎన్నిక సమయంలో బ్యాలెట్ పత్రాలను పాడు చేసినటువంటి ఆరోపణలను సుప్రీంకోర్టు సీరియస్గా తీసుకున్న సంగతి తెలిసిందే. ఎన్నికల ప్రక్రియలో జోక్యం చేసుకున్నందుకు గాను రిటర్నింగ్ అధికారి అనిల్ మసీహ్ను ప్రాసిక్యూట్ చేయాలి అని చెప్పేసి పేర్కొంది. అనిల్ మసీహ్ను ప్రశ్నించడం ద్వారా రిటర్నింగ్ అధికారిని దేశ ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ క్రాస్ ఎగ్జామినేట్ చేయటం స్వతంత్ర భారత చరిత్రలో మొదటిసారిగా తెలుస్తోంది. చండీగఢ్ మేయర్ ఎన్నికల్లో అవకతవకలు జరిగాయనే ఆరోపణలపై సోమవారం ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ సారథ్యంలోని ధర్మాసనం విచారణ చేపట్టింది. చండీగఢ్ మేయర్గా ఎన్నికైన మనోజ్ సోంకార్ రాజీనామా, ఆప్ కౌన్సిలర్లు ముగ్గురు ఆదివారం బీజేపీ పంచన చేరినట్లు వచ్చిన వార్తలపై స్పందిస్తూ అభ్యర్థులను ప్రలోభ పెట్టడాన్ని తీవ్రమైన అంశంగా పేర్కొంది. తాజాగా ఎన్నికలు జరపడానికి బదులుగా కొత్త రిటర్నింగ్ అధికారి పర్యవేక్షణలో మరోసారి ఓట్లను లెక్కించడం మంచిదని భావిస్తున్నట్లుగా తెలిపింది. అయితే మంగళవారం బ్యాలెట్ పత్రాలను పరిశీలించాకే ఈ అంశం నిర్ణయం తీసుకుంటున్నామని పేర్కొంది. సోమవారం విచారణ సందర్భంగా చంద్రచూడ్ రిటర్నింగ్ అధికారిగా వ్యవహరించిన అనిల్ మసీహ్ను కొన్ని ప్రశ్నలు సంధించారు. ఇది చాలా తీవ్రమైన వ్యవహారం, నిజాయితీగా సమాధానాలు చెప్పుకుంటే ప్రాసిక్యూట్ చేస్తాం. ఆ ఫుటేజీ చూసాం, మీరు బ్యాలెట్ పేపర్లపై క్రాస్ మార్కులు పెడుతూ కెమెరా వైపు ఎందుకు చూస్తున్నారు, ఎందుకు క్రాస్ మార్కులు పెట్టారు అని అడిగారు. 8 బ్యాలెట్ పేపర్లపై క్రాస్ మార్కు పెట్టింది నిజమేనని మసీహ్ అంగీకరించారు. అవి అప్పటికే పాడైపోయి ఉన్నందున వేరు చేసేందుకే అలా చేశానని చెప్పారు. బ్యాలెట్ పేపర్లపై మీరు కేవలం సంతకం మాత్రమే చేయాలి, అలాంటప్పుడు వాటిని ఎందుకు పాడు చేశారు? బ్యాలెట్ పేపర్లపై రిటర్నింగ్ అధికారులు ఇతరత్ర మార్కులు వేయవచ్చని ఏ నిబంధనల్లో ఉందని సీజేఐ అడిగారు. ఎన్నికల ప్రక్రియలో కలుగజేసుకున్నందున మసీహ్ను ప్రాసిక్యూట్ చేయాల్సిందేనని చండీగఢ్ యంత్రాంగం తరపున హాజరైన సోలిసిటర్ జనరల్ తుషార్ మెహతాను ఉద్దేశించిన సీజేఐ పేర్కొన్నారు. ఇక మంగళవారం జరిగేటటువంటి విచారణకు కూడా హాజరు కావాలని అనిల్ మసీహ్ను ఆదేశించారు. ధర్మాసనంలో justice JB Pardiwala, justice Manoj Mishra ఉన్నారు.